రైతు సోదరులకు నమస్కారం. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వరంగల్ ఖమ్మం మార్కెట్ తేజ మిర్చి జెండా పాట. ముందుగా ఖమ్మం వచ్చేసి ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల రూపాయలు అయితే ఈరోజు జెండా పాట అవ్వడం జరిగింది ఖమ్మం మార్కెట్. ఈ వరంగల్ మార్కెట్ వచ్చేసి ఈరోజు తేజ మిర్చి జెండా పాట ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందల రూపాయలు వరంగల్ మార్కెట్ అవ్వడం జరిగింది. వరంగల్ మరియు ఖమ్మం మార్కెట్లో ఈరోజు జెండా పాట ఒక వంద రూపాయల తేడాతో అవ్వడం జరిగింది. ఖమ్మము మరియు వరంగల్, ఖమ్మము ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందలు అయితే వరంగల్ అయితే ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందలు ఈరోజు జెండా పాట అవ్వడం జరిగింది. మార్కెట్ అయితే స్టడీగానే ఉంది. మిర్చి ధర అనేది స్టడీ మార్కెట్ అండి. మనకు మిర్చి ధర ఇంకా ఈ సరుకు అనేది తక్కువ వస్తే పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో షేర్ చేయండి, ఒక లైక్ అయితే చేయండి. Thank you.